గురువే ఇక్కడ ఇది గురుపీఠం. నేను అసలు వాస్తవానికి సబ్జెక్ట్ దాని మీదే పోదాం అనుకున్నా, కానీ మన గురువు గారు మొదలు పెట్టడం భగవద్గీత పెట్టాడు. మనం భగవద్గీత కూడా ఈ యొక్క 10 రోజులు భగవద్గీత ప్రచారం నడవాలని మొదలు పెట్టాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే గురువే అన్నీ చేసేస్తారు అనుకొని మూఢమైన విధానం అంతా పెరుగుతూ ఉంది. పాస్టర్లో వాళ్ళు మొత్తం వాళ్ళే చేస్తా ఉంటారు, వాళ్ళు చేస్తారా? వాళ్ళు మొత్తం తగ్గిస్తాం, మొత్తం చేస్తాం, మొత్తం మేమే అంటే మొత్తం నువ్వు ఎక్కడ చేస్తావు, మొత్తం ఎక్కడ మార్పులు తెచ్చినావు? అందుకని గురువు మనకి మహాభారతంలోనే స్పష్టంగా చెప్పిన మాట ఏమిటంటే సనత్సుజాతీయుని బోధ. మనకి భగవద్గీతలో మూడు ఉన్నాయి అద్భుతమైనటువంటి బోధలు. ఒకటి భగవద్గీత, రెండు సనత్సుజాతీయుని బోధ, మూడోది ఏమిటంటే విష్ణు సహస్రనామం, అద్భుతమైనటువంటి నామం. ఇంకా ఎన్నో ఉన్నాయి, కానీ ఈ మూడు బాగా విలువైనవిగా అందులో పొందుపరిచారు. అందులో సనత్సుజాతీయుని మహర్షి ఎవరు? బ్రహ్మమానస పుత్రుడు, సృష్టి ఆదిలో మొట్టమొదటి వాడు అనమాట. సనక సనందాదులని నలుగురు వాళ్ళు. వారి యొక్క మరి ఈ రాయబార ఘట్టం అంతా మళ్ళీ ఆడికి పోతే మరి లేట్ అవుతుంది. అందుకంటే ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, గురువు ఆయన చెప్పింది మొత్తం 190 శ్లోకాల్లోనే ఆయన ఆత్మబోధ అంత ఉంటుంది. చాలా అద్భుతమైన బోధ. ఆ బోధ ఆయన చెప్పిన సారాంశం ఏమిటంటే, గురువు సద్భక్తి, గురుపదేశం, శాస్త్ర విచారణ, అంతరంగ పరిశోధన, ఈ నాలుగింటి ద్వారా మాత్రం మానవుడు ఉన్నతమైన స్థానాన్ని అలంకరించగలడు, తన్ను తాను తెలుసుకోగలడు, అన్నీ తానుగా మారగలడు. ఏమిటి సద్భక్తి అంటే? భక్తిలో స్వచ్ఛమైనటువంటి భక్తి ఉండాలి, తర్వాత గురు ఉపదేశం ఉండాలి, అంటే గురువు ద్వారా మాటలు వినాల్సిందే. ఆ తర్వాత నీకు స్వతహాగా నువ్వు శాస్త్ర విచారణ, మన గ్రంథాలన్నీ ఏమేం చెబుతున్నాయి, అసలు ఎవరెవరు ఏమేం చెప్పారు, నువ్వు స్వతహాగా రాసుకొని చదువుకొని చూసుకోవాల్సిందే. తర్వాత ఇవన్నీ ఏం చేసినా అసలు నీ అంతరంగం ఏం చేస్తుంది, మనం ధ్యానంలో ఎక్కువ చూసేది అదే, అంతరంగం ఏం చెబుతుంది, ఏం చేస్తుంది, దేనికోసం ఇది వరకు తప్పిస్తా ఉంది, ఎటు పక్కదారులు మనం ఎందుకు తీసుకుపోతా ఉంది, దీని యొక్క ఉద్దేశం అసలు ఏమై ఉన్నది, నీ మనసుని పదే పదే కొలింలోకి పెట్టి ఇనప సువ్వనిగా కాల్చినట్టు కాల్చాల మనసుని, మనసు మీద మనసు పెట్టి విపరీతమైనటువంటి పరిశోధన చేయాలి. అలా మనం ఎప్పుడైతే పరిశోధన చేస్తామో ఆ పరిశోధనల వల్ల నీకు స్వచ్ఛమైనటువంటి సత్యం బయటపడింది. అంతే తప్ప అచ్చం గురువునే పట్టుకుంటా గురువుని పట్టుకుంటా గురువు సేవ చేయటం వల్ల మంచిది, గురువుకు సేవ. ఎందుకంటే భారతదేశంలో గురువు అనే పదాన్ని గొప్ప పెద్దపీట వేశారు. కానీ గొచ్చం గురువు చేసేటట్టయితే గురువు ఇచ్చేటట్టు అవుతుకున్నారెడ్డి గారు తుమ్మల చెరువు మొత్తం మార్చేసేవాడు. ఆ రోజే ఎవరు మారలేదుగా, ఆయన ఒక్కడే ఉన్నాడు. ఎంతమంది భక్తులు తయారవుతారు, అది కాదు. అట్లాగే బ్రహ్మంగారు లాంటి ఆయన, మరి ఆయన గొప్ప జ్ఞాని. బ్రహ్మంగారి కంటే గొప్ప వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఆయన ఎక్కడో ఉన్న సిద్ధయ్య వచ్చిండు. ఆపేక్ష ఉన్నవాడు వస్తాడు, ఆపేక్ష ఉన్నవాడు దాన్ని అందుకుంటాడు తప్ప ఆయన కొడుకులకి ఎవరికి అది ఇవ్వలేకపోయింది. శ్రీకృష్ణుడికి 80 మంది సంతానం ఉన్నారు, ఏ ఒక్కడికి కూడా ఆ జ్ఞానం చెప్పాలి, అర్జునుడికే చెప్పాడు. ఎందుకని?
ఆపేక్ష ఉండాలి. అలా ఆపేక్ష ఉన్న వాళ్ళకే చెప్పబడుతుంది కాబట్టి జ్ఞానం. ఇట్లా గురువుని ఆశ్రయించడం, అనుసరించడం, ఆయన ఓపిక లేకపోతే సేవ చేయటం, ఆయన ఇబ్బంది పడితే ఆర్థికంగా ఆదుకోవటం, ఇదంతా మన యొక్క సాంప్రదాయంలో భాగమే. ఎందుకంటే గురువుని తల్లి తండ్రి కంటే గురువుని మిన్నగా భావిస్తాం, అందుకని ఆరాధించు. కానీ అచ్చం గురువునే నమ్ముకొని గురువే మనల్ని ఏదో ఉద్ధరిస్తాడు అనుకోని, ఇవన్నీ నేను రోజు చెప్పాలంటే ఇప్పుడున్న వాతావరణం దానికి వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి మొత్తం గురువే గురువే అంటే ఏ గురువు ఏ ఎవరిని ఏమీ చేయలేరు. మీరు ఇట్టనే ఉంటా ఉంటారు. వాళ్ళ చర్చికి పోతారు, దశం భాగం దశం భాగం, ఆ దశం భాగం తిని వాడు బాగుపడటమే, ఇక్కడ కొరిగేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఈరోజు కొన్ని టీవీల్లో సెల్లుల్లో చూస్తుంటే మూఢులను తయారు చేస్తున్నారు, అజ్ఞానులు తయారు చేస్తున్నారు, దురాచారం పెరుగుతుంది, మూఢాచారం పెరుగుతుంది, అనాచారం పెరుగుతుంది. ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా మనిషి మనిషిలాగా మానవులాగా అసలు బ్రతకలేకపోతున్నారు. ఏమి చేస్తున్నాం ఈ చర్చీలన్నీ, మన గుళ్ళన్నీ, మన బోధలన్నీ అని మనకి తెలిసినటువంటి వాడికి బాధేస్తుంది. అందుకని ఈ బాధల నుంచి మనం బయటకు రావాలంటే స్వచ్ఛంగా ఎవరికి వారు సత్యం ఏమిటనేది వెతకాలి, ధర్మంగా జీవించాలి, నీతివంతమైనటువంటి మంచి సంకల్పాలు ఆలోచన చేయాలి, నిజాయితీగా తనకు తాను జీవించాలి. ఈ విధానం మన కార్యక్రమాలన్నీ మన యొక్క మన పూర్వీకులు ఏదైతే మనకి ఇచ్చినటువంటి సాంప్రదాయాన్ని మనం ఏమనుకుంటాం, మన అయ్యా మన తాత ఇచ్చినటువంటి సాంప్రదాయమే మన సాంప్రదాయం అనుకుంటాం. ఇవన్నీ కలిగి ఇవన్నీ మట్టిలో కొట్టుకుపోయాయి. మనకు అసలైన సాంప్రదాయం ఇది జ్ఞానం. మనం జ్ఞానస్వరూపులం. ఈ జ్ఞానానికి మనందరం వారసులం కావాలి. గుండె మీద చేసుకొని వెలుగెత్తి చాటాలి. చాటడం అంటే అరవటం కాదు, జీవిస్తే మనల్ని చూసి లోకం అంతా ముచ్చటేయాలి. ఇలా గుడికి వచ్చేవాళ్ళు, ఇట్లాంటి ఆశ్రమాలకు వచ్చేవాళ్ళు జీవితాలు బాగున్నాయి అనుకోండి, భార్యాభర్తలు బాగున్నారు, తల్లి కొడుకులు బాగున్నారు, తండ్రి కొడుకులు బాగున్నారు, అత్త కోడళ్ళు బాగున్నారు. ఏ గున్న ఆస్తులు ఎంత ఉన్నాయని నేను చెప్పను, మీకున్న పరిస్థితిని బట్టే ఉంటాయి. ఎంతున్నా సంతృప్తిగా జీవిస్తున్నారు, హాయిగా ఉంటున్నారు, మీరు తింటున్నారు, మీకున్న దాంట్లో నలుగురు దానం చేస్తున్నారు. గుడికి మనం వెళ్తున్నాం, చక్కగా మనకున్నది ఏదో స్వామివారి సమర్పిస్తున్నాం, ఇట్లాంటి కార్యక్రమాలు మన చేతనైన సేవ చేస్తున్నాం, ఏదో పెడుతున్నాం, మనం హాయిగా ఉన్నాం. ఇలా మనం హాయిగా ఉంటుంటే డబ్బులు ఉన్న వాళ్ళంతా మనం చూసి మనకంటే ఇల్లే బెటర్ కదా అని అనేటువంటి ఆలోచన కలిగింది. మనం ఈ గుడికి వచ్చును, గురువు దగ్గరికి వచ్చును, అయినా మనలో ఏం మార్పులు లేవు. లేనప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు పోవటం వల్ల వాళ్ళు సేకరి దండగే తప్ప ఏం ఉపయోగం లేదు, వాళ్ళలో ఏం మార్పులు లేవుగా అనుకుంటాడు. కానీ గుడికి పోయే వాళ్ళు, గురువు దగ్గరికి పోయే వాళ్ళని వీళ్ళు సంపాదించను రాని ఎవడు అడగడు. కానీ గుణవంతులు అయ్యారా కాలేదా అది ముఖ్యం. సంపాదన అనేది వాస్తవానికమ్మా ఇవన్నీ మనకి దేవుడి దగ్గర పోయి కోరికలు చేరితే ఆ గుడికి పోతే ఆ కోరిక, ఈ గుడికి పోతే ఈ కోరిక, ఇవన్నీ మనం కోరుకుంటాం, తప్పులేదు అని కోరుకోవచ్చు. కానీ అచ్చం ఆ కోరికలు తీరి మనం ఏదో ఉన్నోళ్ళం అయిపోతాం అంటే ఎట్లా అవుతాం చెప్పండి. వాస్తవానికి గుళ్ళకి వచ్చే వాళ్ళందరూ ఏ పేదరికంగానే ఉంటాం. ఏ గుడికి రాడు చక్కగా వ్యాపారం చేసుకుంటాడు, పని చేసుకుంటాడు, మద్యం వ్యాపారం అమ్ముకుంటాడు, వాడు రాజకీయం చేస్తాడు, వాడే ఉన్నాడు, వాడికి దేవుడితో పని లేదు. ఎందుకని? కానీ నీకున్నటువంటి మనశ్శాంతి, నీకున్నటువంటి మరి సంతృప్తి, నీకున్నటువంటి ప్రజల్లో మంచి పేరు, నీకు ఇవన్నీ అబ్బుతాయి.
ఇప్పుడు అలా అయ్యే మనకు అబ్బేది, అదే మన సంపద. ఇవన్నిటికి మించి భగవతత్వాన్ని నువ్వు తెలుసుకొని నీకు మా జ్ఞానం అబ్బి నువ్వు భగవంతుడు కాకపోయినా భగవంతుడు శరణాగతుడుగా ఉంటూ భగవంతుడిని ఎప్పుడు చరణ వేడుతూ ఎప్పుడు ఆయనకు ఆరాధన భావంతో మనం ఉంటే మన జీవితాలు బాగుంటాయి. ఎందుకంటే హరినామానికి మించిన నామం లేదని మహాత్ములంతా ఘోషిస్తున్నారు. అట్లాంటి హరి అనే రెండు అక్షరాలు, శివ అనే రెండు అక్షరాలు, రామ అనే రెండు అక్షరాలు, కృష్ణ అనే రెండు అక్షరాలు మానవ జీవితాన్ని తరింపజేస్తాయని చెప్పి మహాత్ములంతా మనకు తెలియజేశారు. ఆ యొక్క తత్వాన్ని మనం అందుకొని అర్థం చేసుకొని అది మనంగా జీవించాలి. నా బోధ, నా తపనంతా ఏమిటంటే ఏది చెబుతున్నామో అది మనం కావాలి. ఏది చదవటం అంటే ఇతరులకి ఇతరులు కాదు. కృష్ణుడి గురించి చెప్పినా నీవు కృష్ణుడు కావాలి.